నమస్తే, welcome to netidhathri. మరి ఈరోజు మన netidhathri update ఏంటంటే, hydra GHMC కాదు, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన hydra మీద ఒక ప్రత్యేక కథనం వచ్చింది. అదే చూడండి. హైడ్రాపై తప్పుడు ప్రచారాలు తగదు, తప్పుడు ప్రచారాలకు పాల్పడితే తప్పు చేసేవారే. అంటే ఈ తప్పుడు ప్రచారం చేస్తారే వాళ్ళు ఖచ్చితంగా తప్పు చేసేవారు, తప్పుడు విధానాలకు పాల్పడతారు అన్నది netidhathri ప్రచురించింది. అలాగే సామాన్యుల మద్దతు ప్రభుత్వానికి పుష్కలంగా ఉంది. కరెక్ట్, ఈ విషయంలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వానికి, జిహెచ్ఎంసీకు, కమిషనర్కు సామాన్యుల మద్దతు పుష్కలంగా ఉంది. అవినీతి పర్వతాన్ని బద్దలు కొడితే తప్ప hydra లక్ష్యం నెరవేరదు. hydra చేసే పనులకు ఖచ్చితంగా మద్దతు ఉంటుంది. మీరు మంచి చేయండి, అక్రమ కట్టడాలను కూల్చివేయండి, కానీ సామాన్యుల నడ్డి మాత్రం విరవకండి. ఎంతో కష్టపడి కట్టుకుంటారు ఇల్లు సామాన్యుడు. ప్రతి మధ్యతరగతి వాడి కల ఒక ఇల్లు కట్టుకొని అందులో సంతోషంగా ఉండడానికి. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? దానికి సంబంధించిన పర్మిషన్లు ఇస్తుంది, అధికారులు కూడా ఓకే అంటారు, కానీ మళ్ళా ప్రభుత్వమే కూల్చివేస్తుంది. ఇది కరెక్ట్ కాదు కదా. ఒకవేళ అక్రమ కట్టడం అయితే అప్పటికప్పుడే దాన్ని ఆపేయాలి, క్యాన్సిల్ చేయండి. ఎప్పుడో కట్టుకున్న ఇళ్ళని ఇప్పుడు మీరు కూల్చేస్తామంటే కరెక్ట్ కాదు కదా. గత ప్రభుత్వంలో కట్టుకున్నారు, వాళ్ళేమో అడ్డు చెప్పలేదు. మరి ఈ ప్రభుత్వం వచ్చి కూల్చేస్తే ప్రభుత్వానికి మైనస్ అవుతుంది. ఆలోచించండి ఒకసారి hydra కమిషనర్ గారు. ఇక మీదట ఇలాంటి తప్పుడు చర్యలకు పాల్పడకుండా ఇక మీదట కట్టే కట్టడాలకు అలాంటి పర్మిషన్ లేకపోతే వాటిపైన ప్రణాళికబద్ధంగా వెళ్ళండి, కూల్చివేయండి అవసరమైతే. ప్రజలకు ఇబ్బంది పెట్టి ఎవరిని విడిచిపెట్టకండి. ఒక మధ్యతరగతి సామాన్యుడు ఎంతో కష్టపడి తన భార్య పిల్లలతో ఉండాలని ఒక కల, ఒక సొంతింటి నిర్మాణం అనేది ఒక సామాన్యుడి కల. అలాంటి కళని మీరు డిస్టర్బ్ చేస్తే మళ్ళా సామాన్యుడు పడిపోతే తిరిగి లేవడానికి ఒక జీవితం సరిపోతుంది అతనికి, కోలుకోలేడు అంత ఈజీగా. మీరు చాలా సింపుల్, ప్రభుత్వం ఆర్డర్ జీవో పాస్ చేస్తే మీరు కూల్చివేస్తారు. ఒక మధ్యతరగతి సామాన్యుడు బతకాలంటే తిండి బట్టా కాదు, గూడు కూడా అవసరం. ఎంతో కష్టపడి కట్టుకుంటారు ఒక మానవుడు, సామాన్య మానవుడు. వాటిని మీరు నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తే ఆ సామాన్య మానవుడు కింద పడిపోతే మనం లేవడానికి టైం పట్టదు. ఆయన జీవితం సగం అయిపోతుంది. వాళ్ళ పిల్లల జీవితం చూసుకోవాలి కదా, మళ్ళీ అంత రిస్క్ తీసుకోలేరు. దయచేసి ఈ విషయంలో GHMC అధికారులు ఆలోచించండి. ప్రభుత్వం కూడా ఒకసారి ఒక నిర్ణయానికి రండి. మనం ఇలా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టొచ్చా? అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది ముమ్మాటి కరెక్టే. ఎస్, అక్రమ కట్టడాలను కూల్చివేయడం కరెక్టే. అలాగే ప్రభుత్వ భూమిని కాపాడుకోవడం కూడా కరెక్టే. ఎందుకంటే ప్రభుత్వ భూమి ఉంటేనే కదా రాష్ట్రానికి ఆర్థికంగా బలం ఉండేది. అలాగే ప్రభుత్వానికి బలం కావాలి కదా అన్న సామాన్యుల నడ్డి మాత్రం విరవకండి. దయచేసి హైడ్రాను అమలు పరచండి, ఖచ్చితంగా 100% అమలు చేయాలి. ప్రభుత్వ భూమిని కాపాడుకోవాలి, చెరువులను కాపాడుకోవాలి. ఎక్కడైనా అక్రమదారులకు అక్రమ కట్టడాలు కనబడితే కూల్చివేయండి. అలాగే ఇంకోటి ఏంటంటే GHMC పరిధిలో మరి ఇన్ని చర్యలకు పాల్పడుతున్న మీరు, అక్రమ కట్టడాలు కూల్చేస్తున్న మీరు, GHMC పరిధిలో ఉండే వాళ్లకు రెంట్ కట్టడం ఎంత ఇబ్బంది అవుతుంది? ఈ విషయం గురించి మీరు ఆలోచించారా? అసలు GHMC పరిధిలో సింగిల్ బెడ్రూమ్ ఇళ్ళకి ఎంత రెంట్ ఉంటుంది, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి ఎంత రెంట్ ఉంటుంది, త్రిబుల్ బిహెచ్కేకి ఎంత రెంట్ ఉంటుంది? ఆ నిబంధనలు సామాన్యులకు తెలియవా? తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడి నుంచో పొట్ట చేతి పట్టుకొని బతకడానికి వస్తారు. వాళ్ళు పని చేసుకోవాలంటే వాళ్ళకు ఒక గూడు కావాలి, రెంట్ తీసుకుంటారు. ఇప్పుడు ప్రస్తుతం GHMC పరిధిలో ఒక్కొక్క ఇంటి అద్దెలు చూస్తుంటే కళ్ళు జిగేలమంటున్నాయి. సామాన్యుడు ఇక్కడ hyderabadకి వచ్చి బతకాలంటే భయపడుతున్నాడు. సింగిల్ రూమ్కు 7,000 to 8,000, 1 BHKకు 10,000 to 12,000. ఎలా మరి సామాన్యుడు hyderabadకి వచ్చి బతికేది ఎలా? వాళ్ళు ఏం పని చేస్తారు? వాళ్ళకి ఎంత వస్తుంది నెలకు? దీనిపైన GHMC పట్టించుకోదా? ఏ అక్రమ కట్టడాలని కూల్చేస్తున్న GHMC అధికారులు మరి రెంట్ విషయంలో ఎందుకు పట్టించుకోవట్లేదు? GHMC పరిధిలో ఉన్న అక్రమ కట్టడాలను కూల్చివేసే మీరు GHMC పరిధిలో ఒక్కొక్క ఇంటి అద్దె, ఒక సింగిల్ బెడ్రూమ్కి ఎంత, డబుల్ బెడ్రూమ్కి ఎంత, సింగిల్ రూమ్కి ఎంత అనే నిబంధనలు ఉన్నాయి కదా. వాటిని స్థానికంగా ఉండే గృహ అంటే ఇంటి యజమాని పాటించాలి కదా. మరి ఏ ఒక్కరు పాటించట్లేదే, ఇష్టానుసారంగా రెంట్లను పెంచుకుంటూనే పోతున్నాడు. మరి దీనిపై ప్రభుత్వాలు యాక్షన్లు తీసుకోవా? GHMC అధికారులు ఏం చేస్తారు? నిద్రపోతున్నారా? సామాన్యుడు ఎలా బతుకుతాడు? ఎక్కడో వస్తారు పల్లెటూరు నుంచి ఇక్కడ పొట్ట చేతి పట్టుకొని బతుకుదామని, పిల్లల భవిష్యత్తు కోసం అన్ని విడిచిపెట్టి ఇక్కడికి వచ్చి బతుకుతాడు. ఇక్కడ ఉంటే ఒక్కొక్క ఇంటి అద్దె 5-6 వేలు, 7,000, 10,000, 15,000. ఎలా వాళ్ళు తిండి తినేది ఎలా, పిల్లల్ని చదివించుకునేది ఎలా, కుటుంబాన్ని పోషించుకునేది ఎలా, వాళ్ళు బతకడం ఎలా? ఒక సామాన్య కూలీ రోజు కూలీకి వెళ్తే 500 నుంచి 600 రూపాయలు వస్తుంది. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉంటారు. వాళ్ళు బతకాలంటే ఖచ్చితంగా 1 BHK అవసరం. మరి GHMC పరిధిలో 1 BHK rent ఎంత ఉంది? 12,000, 13,000. ఆయన రోజు కూలీకి వెళ్తే మధ్యతరగతి వాడు 500 నుంచి 600, నెలకు 15,000 నుంచి 20,000 సంపాదిస్తాడు. దాంట్లో సగం రెంట్కే పే చేస్తే మిగతా నెల కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, పిల్లల చదువులకేం కావాలి, ఎలా బతుకుతాడు? దయచేసి GHMC hydra అధికారులు ఇకపైన ఒక ప్రణాళిక ఏర్పాటు చేయండి. GHMC పరిధిలో ఎంతైతే రెంట్ ఉందో దాన్ని ప్రకారమే అమలు చేయండి. ప్రతి ఒక్క ఇంటి ఓనర్కు నోటీసులు ఇవ్వండి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ ఒక్క ఇంటి ఓనర్ కూడా అధిక రెంట్ పే చేయించుకున్నా కానీ వారిపై శిక్షలు అమలు చేయండి, కఠినమైన చర్యలు తీసుకోండి. ప్రభుత్వాలు ఉండేది సామాన్యుల కోసమే కదా, సామాన్యుల పక్షాన నిలబడాలి కదా మీరు అధికారులు. నెల నెల జీతం తీసుకుంటే సరిపోదు కదా. మీకు జీతాలు ఇవ్వాల్సింది ప్రజలే, మీకు తిండి ఇవ్వాల్సింది ప్రజలే, చివరికి మీరు పీల్చే గాలి కూడా ప్రజలే ఇస్తున్నారు. కానీ మీరు మాత్రం ఏం చేస్తున్నారు ప్రజల కోసం? ఆలోచించండి ఒకసారి. GHMC అధికారులు hyderabadలో ఒక సామాన్యుడు బతకాలంటే భయపడుతున్నాడు ముందుగా. పట్టించుకోరా మీరు? సామాన్యుల తరపున మాట్లాడరా, పోరాడరా? దయచేసి GHMC commissioner Ranganath గారు ఈ విషయంపై ఉక్కుపాదం మోపాలి మీరు ఖచ్చితంగా. రాబోయే రోజుల్లో GHMC పరిధిలో సర్కిల్లో ఎంతైతే ఉందో ప్రభుత్వ నిబంధనల మేరకు అంతే పే చేయాలి.
కానీ ఇక్కడ ఇష్టానుసారంగా పెంచుకుంటూ పోతున్నారు. ఎవ్వరు మాట్లాడలేరు, ప్రశ్నించరు. ఎందుకంటే ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉంటారు. పొద్దున్న లేవాలి, పనికి వెళ్ళాలి, తినాలి, పిల్లలతో గడపాలి, అయిపోయి నెలగా కానీ రెడీ పే చేయాలి. ఇదే డైలీ కన్వర్సేషన్ జరుగుతుంది, డైలీ రొటీన్ ఇదే జరుగుతుంది. కానీ మీరన్నా పట్టించుకోవాలి కదా. మీరున్నది ప్రజల కోసమే కదా, ప్రభుత్వం ఉన్నది ప్రజల కోసమే కదా, ముఖ్యంగా GHMC అధికారులు ఉన్నది వీటి కోసమే కదా. మరి ఏం చేస్తున్నారు మీరు? ఏళ్ళ తరబడి గడుస్తున్నా కానీ దీని గురించి ఒక్కడు స్పందించట్లేరు, మాట్లాడలేరు. దయచేసి hyderabadలో ఇంటి ఓనర్ల పైన కఠినమైన చర్యలు పెట్టండి, ఆంక్షలు విధించండి. ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఇంటి అద్దెలు వసూలు చేస్తే కఠిన చర్యలు తప్పవని నోటీసులు ఇవ్వండి. ఒకవేళ అక్రమంగా వసూలు చేశారనుకుని వారిపైన నోటీసులు ఇవ్వండి, శిక్షలు అమలు చేయండి. GHMC పరిధిలో కొన్ని ప్లేస్లలో వాళ్ళకు పర్మిషన్ ఉండవు, వాళ్ళకు ఉండేది 2-3 ఫ్లోర్ల వరకే, కానీ 6 ఫ్లోర్ల వరకు పెంచుకుంటూ పోతారు. అంటే అక్రమ సంపాదన వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఇక్కడ ఇల్లు కట్టుకుంటారు, బయట దేశంలో ఎక్కడో బతుకుతారు, అక్కడ సంపాదించుకుంటూ ఇక్కడ అక్రమంగా సంపాదించుకుంటూ వాళ్ళకి ఇదే జీవితం. కానీ ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చి ఇక్కడ బతికేటోడు ఎలా, సామాన్యుడు బతకాలంటే ఎలా? సంపాదించిన సంపాదనలో సగం డబ్బులు అద్దెకే పోతుంటే పిల్లల్ని ఎలా చూసుకోవాలి, కుటుంబాన్ని ఎలా పోషించాలి, వెనకేసుకునేది ఎలాగా? అందుకే GHMC అధికారులు, ముఖ్యంగా hydra commissioner ranganath గారు, మీరు ఈ విషయంపై కఠిన చర్యలు తీసుకోండి. ముఖ్యంగా netidhathri hydraకు చెప్తుంది, హెచ్చరిస్తుంది కూడా. అయ్యా కమిషనర్ గారు, దయచేసి కమిషనర్ ranganath గారు ఈ విషయంపై ఆలోచించండి. netidhathri పక్షాన మేము మీకు చెప్తున్నాం, hyderabadలో అక్రమంగా ఇంటి అద్దెలు వసూలు చేసిన యజమానులపై కఠిన చర్యలు తీసుకోండి. ఇష్టానుసారంగా పెంచుకుంటూ పోతున్నారు. సామాన్యుల తరపున పోరాడండి. దయచేసి netidhathri పక్షాన ప్రతిరోజు దీనిపై అంశం ప్రతిరోజు ఖచ్చితంగా పోరాడతాం. ఇప్పటి నుంచి GHMCపై netidhathri యుద్ధం ప్రకటిస్తుంది. hyderabadలో ఉండే ఇంటి యజమానులపై, GHMCపై ప్రతిరోజు netidhathri పోరాడుతుంది, ప్రశ్నిస్తుంది, అధికారులకు ప్రశ్నలు సంధిస్తుంది. ఇప్పటి నుంచి hyderabadలో ఇంటి అద్దెలపై జరుగుతున్న అక్రమాలపై అధికారులు మొద్దు నిద్ర లేసే వరకు, ఈ అక్రమ వసూళ్లపై ప్రభుత్వం స్పందించే వరకు, అధికారులు సామాన్యుల దగ్గరకు వచ్చి నిలబడేంత వరకు, వాళ్ళకు అండగా నిలబడే వరకు ఇక మీదట ప్రతిరోజు netidhathri పోరాడుతుంది, ప్రజల పక్షాన ఉంటుంది, అధికారులను ప్రశ్నిస్తుంది, సామాన్యుల పక్షాన నిలబడుతుంది.